హర హర మహాదేవ శంభో శంకర. తెన్నాడుடைய சிவனே போற்றி, எந்நாட்டவர்க்கும் இறைவா போற்றி. తిరుచిట్రంబలం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తుతం Tiruvannamalai లో ప్రారంభమైనటువంటి కార్తీక మహాదీపం యొక్క ఉత్సవాలలో భాగంగా ఈరోజు 6వ రోజు. ఈరోజు శివానుగ్రహం పొందిన 63 మంది నాయనార్ల యొక్క ఉత్సవమూర్తులు మాడవీధులలో దర్శనమిస్తూ ఉన్నారు. దర్శించండి. ఈ లోకంలో ఎంతోమంది జన్మిస్తారు, మరణిస్తూ ఉంటారు. అటువంటి కోటానుకోటి జన్మల యొక్క పరంపరలో కేవలం 63 మంది మాత్రమే పరమ శివభక్తులుగా ఈ లోకంలో నిలిచిపోయారు. ఈ 63 మంది నాయనార్లు ఎలాంటి శివభక్తి చేశారో తెలుసుకొని దానిని మనం కూడా అనుసరిస్తే మనము పరమ శివభక్తులమవుతాం. అందుకే మన ఛానల్లో శివానుగ్రహం పొందిన ఈ 63 మంది నాయనార్ల గురించి వివరిస్తూ ఉన్నాం. తప్పకుండా వారి గురించి తెలుసుకోండి. మళ్ళీ మనం మనిషిగా పుడతామో పుట్టమో, ఈ జన్మలో భక్తితో మనం భగవంతుల్లో చేరుకోలేకపోయినా ఆ పరమేశ్వరుణ్ణి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భక్తుల గురించి తెలుసుకున్నా చాలు, మన జన్మం ధన్యం. మనకు లభించిన ఈ జన్మను, మనకున్న సమయాన్ని ఏమాత్రము వృధా చేయకండి. భక్తుల గురించి తెలుసుకోండి. ఆ భక్తులే మనల్ని భగవంతుడి దగ్గరకు చేరుస్తారు. వారు అవతరించింది అందుకే. ఒక నాయనారు భజన చేశాడు, ఆయన జ్ఞానసంబంధర్. ఒక నాయనారు దేవాలయాలన్నీ కూడా శుద్ధి చేశాడు, ఆయన పేరు అప్పర్. ఒక నాయనారు దేవాలయంలో సాంబ్రాణి పొగ వేశాడు, ఆయన పేరు గుగ్గిలీయ కలయనాయనార్. ఇలా వారు చేసిన శివ కైంకర్యం మనం కూడా అనుసరిస్తే వారు చేరుకున్న ఆ కైవల్యానికి మనం కూడా చేరుకుంటాం. అటువంటి 63 మంది నాయనార్లు ఈ యొక్క Tiruvannamalai లో అపిత కుచాంబికా సమేత అరుణాచలేశ్వర స్వామివారికి ప్రదక్షిణ చేస్తున్న దృశ్యం మీరిప్పుడు చూస్తున్నది. ఆ మహాభక్తుల యొక్క అనుగ్రహం మనందరిపైన సదా ఉండాలని వారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ ఈ 63 మంది నాయనార్ల యొక్క నామాన్ని స్మరిద్దాం. సుందరమూర్తి నాయనారు పాద పద్మాలకు నమస్కారము. తిరునీలకంఠ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. ఇయర్పగై నాయనారు పాదపద్మాలకు నమస్కారము. ఇలయాన్కుడి మారన్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. మెయ్ పొరుల్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. విరన్మిండార్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. అమర్నీతి నాయనారు పాదపద్మాలకు నమస్కారము. ఎరిబత్త నాయనారు పాదపద్మాలకు నమస్కారము.
ఏనాది నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కన్నప్ప నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. గుగ్గిలీయ కలయ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. మానకంజార నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. అరివట్టాయ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. ఆనాయ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. మూర్తి నాయనారు పాదపద్మాలకు నమస్కారము. మురుగ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. రుద్ర పశుపతి నాయనారు పాదపద్మాలకు నమస్కారము. నందనార్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. తిరుక్కురిప్పు తొండర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. చండీశ్వర నాయనారు పాదపద్మాలకు నమస్కారము. అప్పర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. కులచిరై నాయనారు పాదపద్మాలకు నమస్కారము. పెరిమిహలై కురుంబర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. అప్పూది నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. నీలనక్క నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. నమినంది నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. తిరుజ్ఞాన సంబంధర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. ఏయర్కోన్ కలికామర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. తిరుమూలర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. దండి నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. మూర్ఖ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. సోమాసి మారన్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. సాకేయ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. సిరపులి నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. సిరుతొండ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. చేరమాన్ పెరుమాన్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. జ్ఞాననాథ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కుట్రువ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. పుగల్చోళ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. నరసింగ మునియార్ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. ఆదిబత్తర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. కలికంబ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. సత్తి నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కలియ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. అయడిగల్ కడవారక్కొన్ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కరినాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కన్నంబుల నాయనారు పాదపద్మాలకు నమస్కారము. నిండ్రసీర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. వాయిలర్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. మునయడువార్ నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. కరైసింగ నాయనారుకు పాదపద్మాలకు నమస్కారము. ఇడంగై నాయనార్ పాదపద్మాలకు నమస్కారము. సిరుతునై నాయనారు పాదపద్మాలకు నమస్కారము. పొగైతునై నాయనారు పాదపద్మాలకు నమస్కారము. కోట్పూలి నాయనారు పాదపద్మాలకు నమస్కారము. పూసలార్ నాయనారు పాదపద్మాలకు నమస్కారము. మంగైకరసి నాయనారు పాదపద్మాలకు నమస్కారము. నేస నాయనారు పాదపద్మాలకు నమస్కారము.
కొచ్చన్గేట్ చోళ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. తిరునీలకంఠ యాయ్ పానర్ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. సడయన్ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. ఇసై జ్ఞానియార్ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. కారైకాల్ అమ్మయార్ నాయనారు పాద పద్మాలకు నమస్కారము. 63 మంది నాయనార్ల పాద పద్మాలకు నమస్కారము. ఆ అపిత కుచాంబికా సమేత ఆ అరుణాచలేశ్వర స్వామికి నమస్కారము. ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల పాద పద్మాలకు అందరికీ నమస్కారము. అరుణాచల
శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.